సో davosలో హైలైట్ పాయింట్ ఏంటంటే బిల్ గేట్స్ తోటి ఈయన మీట్ అవ్వటం.
అవును అవును,
దాన్ని అసలు బిల్ గేట్స్ దగ్గర ఏముంది ఇప్పుడు? మైక్రోసాఫ్ట్ ఆయన కీలకమైన పొజిషన్లో లేరు కదా, ఆయన కలిసి ఉపయోగం ఏందంటారు?
వాడిది అయ్యా ఎవడండి అర్పకుడు వాడు మాట్లాడేది? అసలు బిల్ గేట్స్ అనే వ్యక్తి గురించి, జుకర్బర్గ్ గురించి, ఇటువంటి వాళ్ళ గురించి తెలిసినాడు ఎవడన్నా ఇంగిత జ్ఞానం ఉన్నాడు తెలిసినాడు ఉంటే మాట్లాడితే మనం ఇది చేయొచ్చు. నేలబోరగాళ్ళు అరపకలు మాట్లాడి బిల్ గేట్స్ దగ్గర ఏముందని అంటే అల్పుడు ఆడి స్థాయి, అటువంటి వాళ్ళతో మాట్లాడటం ఏంటి? ఇవాళ ప్రపంచ స్థాయిలో బిల్ గేట్స్ అనేవాడు సంథింగ్,
అతను
అతను టాప్ 50లో కాదు, టాప్ 10లో ఒకడు, టాప్ 50 కూడా కాదు. ఇప్పుడు డీప్ స్టేట్ అని కొన్ని ఉంటాయి, పాలసీస్ మార్చేవి ఉంటాయి ఇంటర్నేషనల్ లెవెల్లో. ఇప్పుడు అమెరికాని ప్రభావితం చేయగలిగాయి, అంతర్జాతీయ రాజకీయాలను ప్రభావితం చేయగలిగాయి, పాలసీస్ని రూపకల్పన చేయగలిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళల్లో టాప్ 10లో ఒకడు ప్రపంచ స్థాయిలో. ఈ అల్పులోని అదవులు వీళ్ళు భాషకే మాట నేలబారికి భాష మనం
బిల్ గేట్స్ ద్వారా ఏమొస్తుంది అని అంటారు.
ఎవరి ద్వారా వస్తుంది? గంజాయి పెంచితే వస్తుంది.
అంటే చేపలు మటన్ కొట్లు రేంజ్ కాదు కదా.
చేపల కొట్టు, పులివెందులో చేపల కొట్లు, మటన్ కొట్లు, పీతల కొట్లు పెడితే వస్తాయి అనమాట, వీళ్ళ దగ్గర ఉంటాయి. లేకపోతే జిప్పు దీపి చూపించే ఎంపీ ఒకడు, లేకపోతే కోడిగుడ్డు మంత్రి ఒకడు, ఇది అప్పడాలు వడియాలో పెట్టి ఇంటర్నేషనల్ ఒప్పందాలు అని చెప్పి విశాఖపట్నంలో పెట్టి జనాలు మోసం చేశారు కదా, జూనియర్ ఆర్టిస్టులు పెట్టి ఒప్పంద పత్రాలు అని చెప్పి చూపించి ఫోటోలు కూడా వచ్చినాయి కదా, ఐప్యాక్ వాళ్ళు చేసిన ఒప్పందాలు, లేకపోతే డోర్ డెలివరీలు చంపేసి డోర్ డెలివరీలు చేయటం, ఇదే ఈ దౌర్భాగ్యులు మాట్లాడేది.
అవును, ఆ ఫోటోలు కూడా వచ్చినాయి ఐప్యాక్.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు.
సో ఓవరాల్గా మనకి davos 5 రోజుల చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉంది డెఫినెట్గా అని భావన ఉందా, కలుగుతుందా?
ఉంటుందండి బాగుందంటే ఇప్పుడు ఏదైనా కూడా chandrababu ఆంధ్రప్రదేశ్ అంతే, chandrababu నాయుడు అనే పేరుతోనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉంటుంది. తర్వాత ఇంకా లోకేష్ అనే వ్యక్తి ఇప్పుడు వచ్చాడు, అతను బాధ్యతలు తీసుకుని భుజాన్ని వేసుకుని తను తను రూపశిల్పం చేసుకుని ఒక శిల్పిలాగా తను తాను మలుచుకోగలిగితే, నమ్మకాన్ని ఏర్పాటు చేసి కార్యకర్తల్లోనూ యువతలోనూ ప్రజల్లోనూ నమ్మకాన్ని ఏర్పాటు చేసి సరైనాడు chandrababu తర్వాత ఇతను చేయగలడన్న నమ్మకాన్ని కనుక తను చేయగలిగితే రాష్ట్రానికి బాగుంటుందండి. లేకపోతే మాత్రం ఇప్పుడు కనుసూపు మేరలో బలమైన నాయకుడు ఎవడో లేడండి, ఉన్నమాట మాట్లాడుకుందాం.
అంటే రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా
రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా ఎస్ chandrababu గారి తర్వాత పలానా వ్యక్తి, వీళ్ళు 2, 3, 4 అని చెప్పడానికి దురదృష్టం, అది నాయకత్వం ఏమనేది కనపడుతుంది. ఆ వ్యాక్యూమ్ను లోకేష్ పూరించితే బాగుంటుంది, కష్టపడి పూరించితే బాగుంటుంది. తపనైతే ఉంది ఆ కుర్రాళ్ళు, కష్టపడే తత్వం ఉంది, తపన ఉంది, చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, పార్టీని బతికించాలి, తను కూడా పెరగాలి, రాజకీయంగా పెరగాలి, ఒక ఇదిలా తండ్రికి వారసుడిగా మిగలాలి అనేది ఉంది అతనిలో. కాలం కలిసి రావాలి, అదృష్టం కలిసి రావాలి, అతను కష్టపడాలి. అట్లా పాజిటివ్గానే ఆలోచిద్దాం, బాగానే ఉంటాడు, చేస్తాడని కష్టపడి.
జనరల్గా ఏంటంటే అందరూ ఏదో ఒకటి వస్తే బాగుంటుంది, ఉపాధి అవకాశాలు పెట్టి మనం కూడా తెలంగాణతోటి ఆంధ్రప్రదేశ్ కూడా వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు.
ఉందండి ఆ తపన ఉందండి, నో డౌట్.
కానీ కొంతమంది ఏంటంటే కూటమి కదా ప్రభుత్వం, మరి పవన్ కళ్యాణ్ ఎందుకు తీసుకెళ్ళలేదు అనే ఒక లాజిక్ తీస్తున్నారు.
ఎవడండి అదవలు వాగేది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళలేదంటే ఈడెవడు మాట్లాడటానికి? ఆయన పవన్ కళ్యాణ్ గారు అవసరం లేదు మీరు వెళ్ళండి అని ఆయన షేర్ చేసుకుంటారు. ఇక్కడ బాధ్యతలు ఉంటాయి, ఇది చేద్దామని.
అవును
ప్రతిదానికి ఇద్దరు వెళ్ళాలని ఏమైనా ఉందా పోనీ? అప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలంటే chandrababu గారికి తెలియదా వెళ్దాం పదా ఇద్దరం వెళ్దామని అనటానికి? అక్కడ ఇంపార్టెన్స్ ప్రజెంట్ చేయాలి. 10 మంది వెళ్తే మనిషికి 1 కోటి రూపాయలు అవుతుంది. వెళ్ళే కొద్దీ ఖర్చులు పెరుగుతాయి. టీము మొత్తం క్యాబినెట్ క్యాబినెట్ వెళ్ళటానికి ఏం పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు కాదు కదా.
అవును
ఎప్పుడైనా వెళ్తే 10 మంది వెళ్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటే ఎంతమంది వెళ్ళారు? ఆయన ఫడ్నవీస్ గారు ఏమంటే ఎంతమంది వెళ్ళారు?
అవును.
10 మంది వెళ్తారు. స్టేట్ని
ఎయిట్ మెంబర్స్కి కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, అనుమతి ఇచ్చింది.
అనుమతిస్తుంది అంతే. మరి 10 మంది లోపు వెళ్తారు బాగా వెళ్తే.
అదే అఫీషియల్గా అయితే 10 మంది.
అఫిషియల్గా అంతే. అనఫిషియల్గా వెళ్ళేవాళ్ళు చాలామంది వెళ్తారు. మొన్న వెళ్ళారు కదా, వెళ్ళిపోయి జై బాలయ్య జై కృష్ణ అటువంటి వాళ్ళు కూడా వెళ్తారు. మరి వాళ్ళని మనం లెక్కేయాల్సిన అవసరం లేదనుకోండి.
అవును. అసలు ఇంకోటి ఏంటంటే మీకు విచిత్రమైనటువంటి కామెంట్స్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనం ఆపలేం కదా.
ఆపలే.
అసలు బ్రహ్మణికి ఏం పని అక్కడ దావోస్లో అని చెప్పి ఇంకో క్వశ్చన్.
సరే అంటారండి. ఇప్పుడు ఆవిడ ఒక మాట మాట్లాడితే మా బ్రాహ్మణి ఎంటర్ప్రెన్యూర్ అండి. ఒక కంపెనీకి ఇక్కడ CEO గాను ఇదిగాను ఎండీగాను ఉంది హెరిటేజ్ అనే కంపెనీకి.
అవును
సరే, ప్రపంచ స్థాయి 125 దేశాలు అక్కడ పార్టిసిపేట్ చేస్తాయి. దానికి సంబంధించిన కొత్త కొత్త టెక్నాలజీలు, కొత్త కొత్త ఇన్వెస్టర్స్ అంతా మీట్ జరుగుతూ ఉంటుంది. ఎవరైనా పెరగాలనే తపనలో ఉంటారు కదా, నైతికంగానూ నైతికమైన పద్ధతుల్లో వ్యాపారాలను పెంచుకోవాలనే తపనలో ఉంటారు. అట్టా పద్ధతుల్లో ఎంటర్ప్రెన్యూర్ కాబట్టి ఆ అమ్మాయి కూడా బాగా చదువుకున్నది, మంచి తెలివితేటలు ఉన్న అమ్మాయి కాబట్టి ఇండిపెండెంట్గా వెళ్ళింది.
అవును.
లోకేష్ భార్యగా వెళ్ళలేదు, chandrababu కోడలుగా వెళ్ళాల. ఒక హెరిటేజ్ కంపెనీకి రిప్రజెంటేటివ్గా వెళ్ళింది తన సొంత ఖర్చులతో.
ఒక ఎంటర్ప్రెన్యూర్ ప్రపంచంలో అంటే ఎంటర్ప్రెన్యూర్స్ ఎలా ఉన్నారో ఆమె కూడా ఒక ఎంటర్ప్రెన్యూరే.
ఆవిడ కూడా అట్టాగే వెళ్ళింది. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎగ్జిబిషన్ లాంటిది, ఎగ్జిబిషన్ లాగా ఎట్టా ఉంటుంది. అక్కడికి వెళ్తే ఒక కొత్త కొత్త టెక్నాలజీలు, కొత్త కొత్త ప్రాజెక్టులు అన్నీ అక్కడ ఇదవుతూ ఉంటాయి. ఆయన ఇక్కడ పెట్టుకుంటే మనకి ఏమైనా బాగుంటుందేమో, యాన్సిలరీగా వాళ్ళ డైరీ ఫార్మ్ కంపెనీకి యాన్సిలరీగా పెట్టచ్చు, లేదా కొత్తది ఏదైనా ఏఐ టెక్నాలజీలు ఏమైనా వస్తే కొత్తది ఏమైనా పెట్టుకోవచ్చు ఆలోచన ఉండొచ్చు, తప్పే ఉంది.
అవును
దానికి వెళ్తుంది. దాన్ని కూడా వీళ్ళు కోడిగుడ్డు గీకలు పీకినట్టు మాట్లాడే అదవులతో మనం ఏం మాట్లాడతాం? ఇప్పుడేమి ఆవిడేమి హెరిటేజ్ కంపెనీలో ఉన్న ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇప్పించుకుంటలేదు కదా అడ్వైజర్లుగా పెట్టి సాక్షిలాగా. ఇప్పుడు సాక్షి ఓనరు భారతి చేసినట్టు ఆ దుర్మార్గాలు చేయట్లేదు కదా.
అవును.
మరి ఎక్కడా కూడా పరిపాలనలో వచ్చేసి పలానా చేసిందని ఎక్కడా లేదు కదా. వెళ్ళింది, ఎంటర్ప్రెన్యూర్గా ఉంది కాబట్టి మామూలుగా వెళ్ళింది. అవకాశంలో ఏమైనా ఉంటే చూసుకుందామని వెళ్ళింది. అందరూ ఆవిడలాంటి వాళ్ళు కొన్ని వందల మంది వెళ్ళి ఉంటారు కదా.
తెలియపోతే ఒక ఇదేంటంటే కోడలు కాబట్టి కొద్దిగా ఫోకస్ అక్కడ అయ్యింది అంతవరకు, అంతమించి దాని గురించి పెద్ద ఏముంటుంది.
కానీ ఆ davos సదస్సుని లేదంటే davos యొక్క ఇంపార్టెన్స్ని ఏ విధంగా తీసుకోవాలో దాన్ని కాకుండా ఈ కోణం నుంచి తీసుకుంటే
ఎదవలండి వీళ్ళు ఎదవలు నేలబారుకాళ్ళండి, వాళ్ళకి తెలిసాదు, వాళ్ళకి అసలు విలువలు తెలియవు, విలువలు లేవు. ఇప్పుడు ప్రపంచ స్థాయి davosలో పెట్టే సమ్మిట్ ఏంటి, ఎవరు పెడుతున్నారు, నిర్వాహకులు ఎవరు ఏంటనేది తెలియాలి కదా ఎదవలకి. నేలబారుగాళ్ళు ఏముంది, చిల్లరగాళ్ళు, చిల్లర రాతలు, చిల్లర పోస్టులు సోషల్ మీడియాలో, వాళ్ళ స్థాయిలో మనం ఏం మాట్లాడతాం cs rao
ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే, అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తున్నారు, బట్ పబ్లిక్ కూడా ఆలోచిస్తుందిగా.
ఇప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం,
ఇప్పుడు మెగా తోటి ఇక్కడున్న కంపెనీతో ఆడపోయి ఒప్పందం చేసుకోవటం ఏంటి అనేది ఒకటి.
అవును
రెండు, అమర్ రాజా సంబంధించి అక్కడ గల్లా జయదేవ్ గారు కనిపించారు, బ్రాహ్మణి కనిపించారు, ఇవన్నీ వాళ్ళు మాట్లాడేది.
ఇప్పుడు ఒకటే అండి, ఒకటి ఇంటర్నేషనల్, ఒక ఇంటర్నేషనల్ వార్తలాగా ఉంటుంది. మేఘా కృష్ణారెడ్డి అక్కడికి వెళ్ళి ఒప్పందం చేసుకుంటాం ఏంటంటే అది ఇంటర్నేషనల్ ఈవెంట్ కాబట్టి అక్కడ చేసుకుంటే ఒక హైప్ వస్తుంది కంపెనీకి అని ఒక ఎంటర్ప్రెన్యూర్గా మేఘా కృష్ణారెడ్డి అని ఆయన ఆలోచించి ఉండొచ్చు. తప్పేమీ లేదు కదా, మన డబ్బులు ఇవ్వట్లేదు కదా. కృష్ణారెడ్డి అని ఆయన మన టికెట్లు ఏమైనా కొనిచ్చామా, మన డబ్బులా?
<laughs>
తన కష్టం, తన కంపెనీ డబ్బులు కొనుక్కుంటాడు, వెళ్తాడు, ఆయన ఏదైనా చేసుకుంటారు. ఒప్పందం కాదండి నేను అక్కడే చేసుకుంటానండి ముఖ్యమంత్రి గారు, నాకు ఒక్క అవకాశం ఉంటే ముఖ్యమంత్రి ఎందుకు కాదంటారు? 20,000 కోట్లు పెట్టుబడి పెట్టి కంపెనీ పెడతానంటే సర్లేండి కృష్ణారెడ్డి గారు రండి అని అంటారు, అక్కడ చేసుకున్నారు.
అవును.
మనకేంటి బాధ?
తమాషా ఏంటంటే ఇప్పుడు అక్కడ జరిగేది ప్రపంచ సదస్సు, పారిశ్రామికవేత్త సదస్సు.
అవును,
దాంట్లో గల్లా జయదేవ్ గారు వెళ్తారు, బ్రాహ్మణి వెళ్తారు, మెగా వెళ్తారు, అందరూ వెళ్తారు.
అందరూ వెళ్తారండి, అందరూ వెళ్తారు. ఎన్నెన్నో కంపెనీలు వచ్చినాయి, ఎన్నెన్నో పేర్లు ఏంటంటే కూడా మనకి వీటిలో కొన్ని మెటీరియలైజ్ ఉంటాయి, కొన్ని అవనవి ఉంటాయి, కొన్ని పెద్ద ప్రపంచ దిగ్గజాలు కూడా ఎంఓఈ చేసుకుని వెనక్కి వెళ్ళి కూడా ఉంటాయి. ఇంప్లిమెంట్ చేసే టైంలో వచ్చిన మార్పులను బట్టి చెప్పలేం కదా.
అవును
అనుకుని ఎంఓఈ చేసినంత మాత్రం కంపెనీ వస్తుందని గ్యారంటీ ఏం లేదు కదా, చేయనంత మాత్రం రాదని లేదు కదా.
అవును.
రేపొద్దున అనూహ్యంగా ఎప్పుడైనా రావచ్చు కదా. ఇప్పుడు అసలు వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఫౌండర్స్ ఎవరు, దాంట్లో డైరెక్టర్లు ఎవరు, డైరెక్టర్లు అంటే in sense behind the curtain important people ఎవరైనా తెలుసుకుని మాట్లాడితే మనం ఏమైనా మాట్లాడవచ్చు మేధావులతో.
<laughs>
ఎందుకంటే వాళ్ళతో మాట్లాడితే మనకు కూడా తెలియదు ఏమైనా ఉంటే తెలుసుకో.